ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరుకుంటుంది. గత ఎన్నికల్లో ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఫలితాల తర్వాత బీఆర్ఎస్ నుంచి హస్తం పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యే ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. ఒకే గూటిలో ఉన్న ఇద్దరి మధ్య సయోధ్య లేదు. పాత నాయకత్వంపై కొత్త నేత బ్యాచ్ ఆధిపత్యంతో ఆ నియోజకవర్గంలో మామూలుగా లేదు రచ్చ. ఇంతకీ ఈ సీన్ ఎక్కడో ఒకసారి చూద్దాం.
బాన్సువాడ నియోజకవర్గంలో పాలిటిక్స్ హీట్ పుట్టిస్తున్నాయి. అధికార పక్షం ప్రతిపక్షం మధ్య కాదు, స్వపక్షంలో వర్గపోరు ముదిరి దాడులు చేసుకునేదాకా వెళ్తోంది. గతంలో నియోజకవర్గంలో ప్రధాన పార్టీల మధ్య అక్కడ పొలిటికల్ ఫైట్ నడిచేది. ఇటీవల జరిగిన పరిణామాలు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీలో అస్థిరతకు కారణమయ్యాయి. దశాబ్దాలుగా ఏకఛత్రాధిపత్యంగా బాన్సువాడను శాసిస్తున్న పోచారం శ్రీనివాసరెడ్డి ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరారు. టీడీపీ, బీఆర్ఎస్ పార్టీలలో అనేక ఉన్నత పదవులు అనుభవించిన పోచారం కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రభుత్వ సలహాదారుగా కేబినెట్ హోదా పదవిని అందుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలో కీలక శాఖల మంత్రిగా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా, శాసనసభ స్పీకర్గా పనిచేశారు పోచారం. ఇటీవల ఎన్నికల్లో ఆరోసారి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో పోచారం చేరికతో బాన్సువాడ రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోచారంపై ఓడిపోయిన ఏనుగు రవీందర్ రెడ్డికి సంకట స్థితి ఏర్పడింది. ఇద్దరి మధ్య ఆధిపత్య పోరుతో కాంగ్రెస్ పార్టీలో ముసలం పుట్టింది. పోచారం రాకతో బాన్సువాడలో ఏనుగు ఆధిపత్యానికి గండిపడింది. అప్పటిదాకా అధికార పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రవీందర్ రెడ్డి ఉనికి ప్రశ్నార్థకమైంది. తమ రాజకీయ అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ శ్రేణులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని తన వైఖరి స్పష్టం చేశారు. pocharam srinivas reddy చేరిక తర్వాత బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను కూడా తనయుడు పోచారం భాస్కర్ రెడ్డికి అప్పగించారు. ఈ పరిణామం ఏనుగు రవీందర్ రెడ్డికి మింగుడు పడలేదు. ఇక అక్కడి నుంచి ఆ ఇద్దరి మధ్య వర్గపోరు మొదలైంది. తాజాగా వర్ని మండల కేంద్రంలో ఏనుగు వర్గానికి చెందిన నేతపై ఇటీవల పోచారంతో పాటు కాంగ్రెస్లో చేరిన ఆయన అనుచరులు దాడికి దిగారు. దీనిపై ఏనుగు ఘాటుగానే స్పందించారు. కాంగ్రెస్ కార్యకర్తలపై ఎవరు దాడులు చేసినా సహించేది లేదని మాస్ వార్నింగ్ ఇచ్చారు. రవీందర్ రెడ్డి రియాక్షన్తో వర్గపోరు మరింత ముదిరేలా కనిపిస్తోంది. వర్నిలో జరిగిన ఇరు వర్గాల దాడికి రాజకీయ కక్షలే కారణమని చర్చించుకుంటున్నారు. ఏనుగు హెచ్చరికతో మరింత కాకమీదున్నారట పోచారం వర్గీయులు. ఏనుగుకు మద్దతుగా ఆయన అనుచరులు సమావేశం ఏర్పాటు చేసి పోచారంపై విమర్శలు చేశారు. అయినా అధిష్టానం జోక్యం చేసుకోకపోవడంతో వర్గపోరు ముదిరింది. కాంగ్రెస్లో చేరాక పార్టీ శ్రేణులను, ముఖ్య నేతలను తన వైపు తిప్పుకుంటున్నారట పెద్దాయన. ప్రధానంగా ఆగ్రో కార్పొరేషన్ చైర్మన్ బాలరాజ్తో సయోధ్య కుదుర్చుకున్నారు పోచారం. గతంలో ఉప్పు నిప్పులా ఉండే ఆ ఇద్దరు ఇప్పుడు అక్కడ ఏకమయ్యారు. అయినా అనేక మంది కాంగ్రెస్ నేతలు, పార్టీ శ్రేణులు ఏనుగుతోనే ఉన్నారు. పార్టీలో చేరికకు ముందుగాని తర్వాత గాని ఏనుగు పోచారం మధ్య సమన్వయం కుదర్చలేకపోయింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో బాన్సువాడ కాంగ్రెస్లో ముసలం మొదలైంది. పోచారంతో పార్టీలో చేరిన నేతలు, అటు పాత కాంగ్రెస్ శ్రేణులు నిరాశతో ఉన్నారు. మూడుసార్లు ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన enugu ravinder reddy అనూహ్యంగా బాన్సువాడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయాల్సి వచ్చింది. ఎల్లారెడ్డి నుంచి ఏనుగు మూడుసార్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే గెలిచారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సురేందర్ బీఆర్ఎస్ పార్టీలో చేరడం ఏనుగు రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపింది. దీంతో కొన్నాళ్లకే ఆయన బీజేపీలో చేరారు. బీజేపీలో ఇమడలేని ఏనుగు తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఎల్లారెడ్డి సీటుని కాంగ్రెస్ పార్టీ మదన్ మోహన్ రావుకు కేటాయించడంతో అనూహ్యంగా రవీందర్ రెడ్డి బాన్సువాడ నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. కొద్ది రోజుల ముందే నియోజకవర్గం మారిన పోచారానికి గట్టి పోటీ ఇచ్చారు enugu ravinder reddy. పోచారం గెలిచినా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో బాన్సువాడలో ఏనుగు హవా కొనసాగింది. ఈ క్రమంలో పోచారం కాంగ్రెస్లోకి రావడంతో సీన్ రివర్స్ అయింది. ప్రస్తుతం పోచారం ఏనుగు మధ్య పొసగడం లేదు. వీరిద్దరి మధ్య పోరు బాన్సువాడలో దాడుల సంస్కృతికి తెరలేపుతోంది. ఈ పరిస్థితుల్లో ఏనుగు భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఒకప్పుడు ఏనుగు ప్రాతినిధ్యం వహించిన ఎల్లారెడ్డిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా మదన్ మోహన్ పాతుకుపోయారు. అక్కడ ఏనుగుకి ఏమాత్రం ఛాన్స్ లేనట్టే. ఇటు బాన్సువాడలో పోచారంతో దోస్తానా కుదరదు. ఈ పరిణామాలతో కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఏనుగు భవిష్యత్ ఏంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పోచారం బీఆర్ఎస్లో ఉన్నప్పుడు హస్తం పార్టీ కోసం పనిచేసిన పాత కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు ఈ పరిణామాలు మింగుడు పడ్డం లేదట. తక్కువ సమయంలోనే బాన్సువాడలో మంచి పట్టు సాధించినా పోచారం ఎంట్రీతో సీన్ రివర్స్ అవుతోంది. ఏనుగుకు ఆయన వర్గానికి మింగలేక కక్కలేక అన్నట్లుంది పరిస్థితి. అటు ఎల్లారెడ్డి చేజారి ఇటు బాన్సువాడలో ఆశలు గల్లంతై అయోమయంలో ఉంది పాత కాంగ్రెస్ క్యాడర్. మరి enugu ravinder reddy కార్యాచరణ ఎలా ఉండబోతోందనే చర్చ జరుగుతోంది.